ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీకు ప్రముఖ వైద్యులు శ్రీ పుట్టకోటి వెంకటపై గారిని పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూటి కోసం కోటి విద్యలు, పొట్ట కోసం తిప్పలు ఇటువంటి మాటలే వినుంటారు. కానీ వీరు తన పొట్ట కోసం వేరే వాడి పొట్టను నమ్ముకున్నారు. అంటే వీరు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అన్నమాట. ఇప్పుడు మనం డాక్టర్ గారిని ఆహ్వానిద్దాం. నమస్తే డాక్టర్, మీరు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా ప్రేక్షకులతో సంభాషించడానికి వచ్చినందుకు వచ్చారు కదూ?
నీకు అదే కదా చెప్పమని చెప్పింది.
అవునని మాత్రం చెప్పండి డాక్టర్. సరే, పొట్ట గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
అలాగే ఇప్పుడు మనిషికి
పొట్ట చాలా ముఖ్యమైన భాగం, అది ఆహారం కలుపుతుంది. కానీ సరిగ్గా తినటం చాలా ముఖ్యం. ఆహారం కడుపు సరిగ్గా ఉంచుకుంటే మనకు ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది కదూ డాక్టర్?
అవును అవును.
సరే, కడుపు గురించి అందరికీ తెలిసిన విషయం, ఇక మీరు పెద్దగా చెప్పేది ఏమి లేదు. మనం లైవ్ షోలో పోదామా? ఇప్పుడు కడుపు నొప్పి ఎలా వస్తుంది,
ఎలా అంటే ఇప్పుడు అంటే ఎందుకు అంటే ఎప్పుడు అంటే
ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ విధంగా వస్తుంది?
నేను ఎప్పుడు మాట్లాడాలో చెప్పు.
అదేం డాక్టర్, మీరు చీఫ్ గెస్ట్, మీరు సెలబ్రిటీ, మీరేగా అంతా మాట్లాడాల్సింది. నేను ఒట్టి యాంకర్ని మాత్రమే, ఎక్కువ మాట్లాడకూడదు. చెప్పండి.
ఇప్పుడు కడుపులో నొప్పికి మొట్టమొదటి కారణం ఏమిటి అంటే
ఉదయాన్నే ఖాళీ కడుపుతో మద్యం తాగితే కడుపు నొప్పి ఖచ్చితంగా వస్తుంది కదా డాక్టర్?
వస్తుంది
కారం ఎక్కువగా తింటే కడుపు నొప్పి వస్తుంది డాక్టర్?
వస్తుంది.
సరే చెప్పండి డాక్టర్.
ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఒక ముఖ్యమైన విషయం మీరు గుర్తుంచుకోవాలి.
కారం ఎక్కువగా తింటే కడుపు నొప్పి వస్తుంది కదా డాక్టర్?
వస్తుంది. ఇప్పుడు నేను చెప్పవలసినటువంటి ముఖ్యమైన విషయం, మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, తిండి ఏ సమయంలో
అకాలంలో అంటే రాత్రి అనక పగలనక మధ్యాహ్నం అనక ఎప్పుడు పడితే అప్పుడు ఏ తిండి తిన్నా కడుపు నొప్పి ఖచ్చితంగా వస్తుంది కదా డాక్టర్? దయచేసి చెప్పండి డాక్టర్, మీరు డాక్టర్ లాగా మాట్లాడండి.
ఇప్పుడు కడుపులో నొప్పికి
అతిగా తింటే కడుపులో నొప్పి వస్తుంది కదా డాక్టర్?
వస్తుంది.
మీ చెప్పండి డాక్టర్, చెప్పండి.
ఇప్పుడు మీరు ఒక ముఖ్యమైనటువంటి విశేషం నేను చెప్పదలుచుకున్నాను.
ఆధునిక జీవితంలో మనం యంత్రంగా మారాం, ఫాస్ట్ ఫుడ్ తినడానికి అలవాటు పడ్డాం, దాని మూలకంగా కడుపులో నొప్పి వస్తుంది కదా డాక్టర్?
అవునరా, వస్తుంది.
చెప్పండి డాక్టర్. సరే, అంత కోపం వద్దు, చెప్పండి డాక్టర్.
ఇప్పుడు ఆయిల్
నూనెలో వేయించే వస్తువులు తిన్నా కూడా కడుపులో నొప్పి వస్తుంది కదా డాక్టర్?
వస్తుంది.
Doctor cool, doctor cool. మీరు డాక్టర్ కదా, మెల్లగా మాట్లాడండి డాక్టర్. చెప్పండి డాక్టర్, చెప్పండి.
అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటి అంటే,
మీరు ఇప్పటిదాకా ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వెంకటప్ప గారు చెప్పిన కడుపులో నొప్పి గురించిన కారణాలన్నీ తెలుసుకున్నారు. వారికి నా ధన్యవాదాలు. దీంతో మీకు అన్ని అనుమానాలన్నీ తగ్గిపోయినాయి అనుకుంటాను. డాక్టర్, మిమ్మల్ని అప్పుడే వదలటం లేదు డాక్టర్. ఇప్పటిదాకా మనం కడుపులో నొప్పి గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు దాని నివారణకు మార్గాలు చెప్పండి.
కడుపులో నొప్పి పోవాలి అంటే
గ్రీన్ టీ 2 స్పూన్లు తాగితే కడుపులో నొప్పి ఉష్ కాకి అంటుంది కదా డాక్టర్?
అవును. ఇప్పుడు కడుపులో మీరు పిల్లలు పెద్దలు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది, పండ్ల గురించి.
పండ్లు పచ్చివి కానీ పండు కానీ వారానికి 2 తింటే ఫటాఫట్ కదా డాక్టర్?
అవును. ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే
ఉప్పు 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 తక్కువ తినండి,
ఉప్పు గురించి. ఉప్పు మనం
తక్కువ తినండి, తక్కువ తినండి, అసలు అన్నమే తక్కువ తినండి, నడవండి,
కారం, ఎక్సర్సైజు, యోగా యోగా
జాగింగ్ జాగింగ్,
అంటే కడుపులో జీర్ణం
బేకింగ్ తగ్గించండి. ఇవన్నీ చేసినా కూడా కడుపు నొప్పి తగ్గుతుందా డాక్టర్?
తగ్గుతుంది.
తగ్గు.
తగ్గుతుంది. ఇప్పుడు Next one thing నేను చెప్పబోయేది ఏమిటి అంటే,
Cool doctor, cool. ఇప్పటిదాకా డాక్టర్ గారు మనకు అన్ని విషయాలు చక్కగా కడుపులో నొప్పి గురించి, దాని నివారణ గురించి విపులంగా వివరించారు. అరటిపండు చేతిలో పెట్టినట్టు, నోట్లో ముద్ద పెట్టినట్టు చక్కగా చెప్పారు. వారికి మా ధన్యవాదాలు. అన్నట్టు అడగటం మర్చిపోయిన డాక్టర్, మీ బ్రదర్ కూడా డాక్టరా?
అవును, హార్ట్ స్పెషలిస్ట్.
ఓ చాలా సంతోషం. వచ్చే వారం వారిని పిలిచి ఇంటర్వ్యూ చేద్దాం.
వద్దు వద్దు, వాడు అసలే అమాయకుడు. వాడిని కనుక నువ్వు ఇట్లా ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూ చేసిన స్టూడియోలోనే అలా పైకి పైకి వెళ్ళిపోతాడు.
అదేం డాక్టర్, నేను మిమ్మల్ని ఇంత బాగా ఇంటర్వ్యూ చేస్తే అలా అన్నారు?
సరే, బాగా ఇంటర్వ్యూ చేసావా? సరే, ఇది అసలు ఆ మైక్ పక్క పెట్టి ఇప్పుడు నేను చెబుతాను రా, నేను చెబుతాను ఇట్రా అమ్మయ్య. ఇప్పుడు నేను చెప్తున్నాను, వాడు చెప్పేది వచ్చే ఆదివారం సరిగ్గా సమయం 7 గంటలకి ఇదే ప్రోగ్రాంలో డాక్టర్ సలహా మీకందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషలిస్ట్తో ఇవ్వబడును. దానికి ఈ యాంకర్ కాదు, వేరే యాంకర్ని పెట్టి మీకు ఆరోగ్య సలహాలు ఇస్తాం. అప్పటిదాకా అప్పుడు మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మీకు శుభరాత్రి. అమెరికాలో ఉన్న వాళ్ళకి శుభోదయం, ప్రేక్షకులకి సర్వే జనా సుఖినో భవంతు. సెలవు.
ఏయ్ అరే యాంకరు, ఇట్రా ఇట్రారా. నువ్వు కానీ మా అన్నను కానీ నన్ను కానీ మళ్ళీ ఇంటర్వ్యూ అని చెప్పని పిలిచావంటే నీ పీక.